Hi friend, welcome back to H B N Textile. H B N Textile ఇది మనది ఓన్ ఛానల్ ఉంటే మా ఛానల్కి వీడియోకి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్కి వీడియో లైక్ అండ్ షేర్ చేయండి. హెచ్బిఎన్ టెక్స్టైల్ అంటే ఇప్పుడు రాఖీ స్పెషల్ కొత్త వెరైటీస్ తీసుకువచ్చేసిన చూడవచ్చు మీరు. ఎలాంటివి blouse work concept, fancy concept, ఇలాంటివి వెరైటీస్ మాత్రం మా దగ్గర చాలా ఉంటాయి. ఇవి చూడండి, మాది ఇది ఒక సెక్షన్ ఉంటుంది. ఇందులోనే లైనింగ్, పెట్టికోట్, ఫాల్, బ్లౌజెస్ మొత్తం దొరుకుతుంది మీకు. ఇందులోనే lining, petticoat, fall, blouses, blouse work కావాలంటే కూడా అవి దొరుకుతుంది మీకు. అన్ని ఐటమ్స్ ఉంటాయి బ్లౌజ్ మాత్రంలో, లైనింగ్ మాత్రంలోనే. అలాంటివి మాది బ్రాంచ్ ఉంటాయి మీకు, చాలా పెద్ద బ్రాంచ్ ఉంటే మాది బిగ్గెస్ట్ హోల్సేలర్ ఉంటే నేను హెచ్బిఎన్ టెక్స్టైల్ అంటే చాలా సప్లై చేస్తారు స్టాక్ మాత్రం మీకు. అన్ని వెరైటీ, అన్ని రకాల ఐటమ్ ఉంటే మా దగ్గర డెలివరీ నుంచి స్టార్ట్ ఉంటే ఇది చూడవచ్చు మీరే. డెలివరీ ఎలా ఉన్నాయంటే మా దగ్గర సిక్స్టీ గ్రామ్ క్వాలిటీ ఇది చూడండి, సిక్స్టీ గ్రామ్ సారీ ఉంటుంది విత్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ ఉంటే ఇలాంటివి బండల్ టు బండల్ కొనడానికి ఉంటాయి ఇందులోనే. ఓన్లీ టు ఓన్లీ హెచ్బిఎన్ టెక్స్టైల్లో ఇప్పుడు రాఖీ ఆఫర్ నడుస్తున్నాయి. ఇప్పుడు రాఖీ ఆఫర్, స్పెషల్ ఆఫర్ రాఖీలోనే మీకు only to only one fifty nine రూపీస్కి కొనాలి. ఇది only only one fifty nine రూపీస్కి విత్ బ్లౌజ్, డ్యామేజ్, మిస్ప్రింట్ ఏం రావం. జెన్యూన్ ఆఫర్ ఉంటే, జెన్యూన్ షాప్ ఉంటే హెచ్బిఎన్ టెక్స్టైల్ అంటే అది చాలా వీడియోస్ ఉంటే యూట్యూబ్లో మీరే చెక్ చేసుకో. మీరే ఇది చూడొచ్చు మీరే. ఇది ఇలాంటివి బండల్ టు బండల్ కొనడానికి ఉంటే హెచ్బిఎన్ టెక్స్టైల్లో ఉన్నాయంటే ఇది చూడండి. మినిమం ఆర్డర్ మీరే ఐదు వేలు చేయాలి అంటే ఇది with sixty gram quality only one fifty nine రూపీస్కి తీసుకోవాలి. దాని తర్వాత ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ మాత్రం మీకు నెక్స్ట్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇది విత్ ప్యాటర్న్ పట్టా, విత్ సిల్వర్ ప్యాటర్న్ పట్టా వచ్చి ఉంటేది. ఇది ఐటమ్ చూడవచ్చు మీరు. ఇది మొత్తం సిల్వర్ వీవింగ్, శారీలోనే మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చి ఉంటే ఇలాంటివి కొంగు పాట. ఇది చూడు, ఇది కొంగు ఫ్యాన్సీ ఎక్కడ డిజైన్ వచ్చి కొంగు ఉంటే మొత్తం డిజిటల్ ప్రింటింగ్ ఉంటే ఇది శారీ మొత్తం ఇలాంటివి వస్తుంది. మొత్తం ఇల్లోనే ప్యాటర్న్ బట్ట వచ్చి సిల్వర్ వివింగ్ ఉంటే మొత్తం మొత్తం సిల్వర్ వివింగ్ ఉంటే ఇది బ్లౌజ్ పార్ట్. ఇల్లోనే కూడా మీకు పది డిజైన్స్ ఉంటాయి. ఏదైనా ఐటమ్ కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయాలి, వాట్సాప్ చేయాలి, ఆర్డర్ బుక్ చేయాలి. ఇది చూడొచ్చు. ఇలాంటివి బండల్ టు బండల్ ఉంటాయి. ఇందులోనే డిజైన్స్ మాత్రం చాలా ఉంటాయి. ఇందులోనే ఇలాంటివి సరుకు ఉంటే ఇలా కలర్ మ్యాచింగ్, ఇలాంటివి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఇందులోనే మొత్తం ఇలా బండల్ టు బండల్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి అంటే ఇది సిల్వర్ సాటిన్ పట్టా, సిల్వర్ వివింగ్ నుంచి సాటిన్ పట్టా. ఇప్పుడు మొత్తం ఇది రాఖీ స్పెషల్ ఐటమ్ ఉంది. ఇది రాఖీ ఆఫర్ నడుస్తున్న కోసం హెచ్బిఎన్ టెక్స్టైల్ రాఖీ స్పెషల్ ఐటమ్స్ ఉండేది చూడొచ్చు. విత్ సాటిన్ పట్టా వచ్చి సిల్వర్ వివింగ్ వస్తుంది. మొత్తం శారీలోనే సిల్వర్ వివింగ్ వచ్చి ఉంటే ఇది ఐటమ్ చూడవచ్చు మీరు ఎలా ఉన్నాయంటే. రాఖీ ఆఫర్ ఆఫర్ నడుస్తున్న కోసం ఇది ఓన్లీ ఆషాఢం ఆఫర్ కూడా మా దగ్గర చాలా చాలా మంచి పోయినా. ఇప్పుడు చూడవచ్చు రాఖీ ఆఫర్ లోనే మీకు సాటిన్ పట్టా విత్ జరీ వివింగ్, మొత్తం సిల్వర్ జరీ వివింగ్ వచ్చి ఉంటే ఇది ఇది చూడవచ్చు.
ఇది శారీ లుక్ మొత్తం డిజిటల్ ప్రింట్స్. ఇది డిజైన్ ఓపెన్ చేసినా ఇదే కావాలి ఇలాంటి ఏం సంగతి కాదు, అన్ని డిజైన్స్ మంచిగా ఉంటాయి ఇందులోనే. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది చూడవచ్చు. ఇలాంటివి కలర్ మ్యాచింగ్, ఇలాంటివి డిజైన్స్ వస్తుంది. బండల్ టు బండల్ కొనాలి ఉంటే ఇందులోనే అన్ని డిజైన్స్ కి ఎనిమిది ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇది చూడు సరుకు చూడవచ్చు, ఇలా కలర్ కాంబినేషన్ ఉంటే ఇలా వెరైటీ ఉంటుంది. Only to only two eighty nine rupees కి కొనాలి. ఇది ప్యూర్ డల్ మాస్ పైన ఉంటుంది, డిజిటల్ జరీ ఉంటే మొత్తం డల్ మాస్ పైన. ఈ క్వాలిటీ చూడవచ్చు, చాలా హెవీ స్మూత్ క్వాలిటీ ఉంటుంది, చాలా సాఫ్ట్ బట్ట ఉంటుంది. రిమ్జిమ్ రిమ్జిమ్ ఫ్యాబ్రిక్ ప్యూర్ మాస్ పైన, ఒరిజినల్ మాస్ ఫ్యాబ్రిక్ మీద బాగా నడుస్తున్నాయి. ఇది ఇది ఒరిజినల్ మాస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా సాఫ్ట్ బట్ట ఉంటాయి, చాలా సాఫ్ట్ మంచి క్వాలిటీ ఉంటుంది. రిమ్జిమ్ ఫ్యాబ్రిక్ లోనే మీకు ఇది చూడవచ్చు. ఇది చూడు, ఇది కొంగు, ఇలా శారీ లుక్ వస్తుంది. ఇందులోని డిజైన్స్ మాత్రం చాలా సూపర్ సూపర్ మంచి మంచి టాప్ డిజైన్స్ ఉంటాయి. ఇందులోనే ఇలాంటివి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇందులోనే డిజైన్స్ లోనే ఇలా డిజైన్స్ డిజైన్స్ మాత్రం ఇందులోనే ఇరవై డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు. చాలా పెద్ద ఫ్లవర్ వచ్చి డిజిటల్ ఫ్లవర్, ఇలా ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ డిజైన్స్ మాత్రం చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. సెట్ టు సెట్ కావాలంటే కూడా అవి ఇస్తారా. మినిమం ఐదు వేలు బిల్ చేయాలి అంటే తొందరగా స్క్రీన్ షాట్ తీయాలి, ఆర్డర్ బుక్ చేయడానికి ఉంటే. ఎందుకంటే ఇప్పుడు సీజన్ టైం ఉంది, తొందర తొందరగా సరుకు ఫినిష్ అవుతున్నా. ఇంకొకటి నెక్స్ట్ ఇది మాది క్యాటలాగ్ సెక్షన్ ఉంటే మొత్తం అక్కడిది ఫ్యాన్సీ సెక్షన్ ఉంటే. ఇంకొకటి నెక్స్ట్ మీకు రాఖీ స్పెషల్ పట్టు ఐటమ్ చూపిస్తాను నేను. డిస్కౌంట్ సెల్ అని పెట్టినాను. ఇప్పుడు ఇవాళ ఐటమ్స్ మాత్రం మా దగ్గర ఇలా ఉన్నాయంటే రాఖీ హెచ్బిఎన్ టెక్స్టైల్ రాఖీ స్పెషల్ ఆఫర్ నడుస్తున్న హెచ్బిఎన్ టెక్స్టైల్ లోనే. ఇది మా ఓన్ ఛానల్ కి వీడియో పెడుతున్నా కోసం ఇలాంటివి మంచి ఆఫర్ తీసుకొచ్చేసిన కస్టమర్ కోసం. Do not miss the offer. Eight days biggest sale offer ఉంది. హెవీ డిస్కౌంట్ లోనే రేట్లోనే ఐటమ్ ఇస్తున్నా మీకు. Pattusarees చూడవచ్చు మీరు, ఏ ధరల్లోనే ఎలా వెరైటీ ఇస్తున్నా మీరే చెప్పాలి. కస్టమర్ పరేషాన్ అయ్యాలి ఎప్పుడు చూడవచ్చు. పట్టు శారీ విత్ జాలర్ విత్ రిచ్ పళ్ళు, జరీ పట్టు, మొత్తం జరీ కాపర్ పట్టు ఉంటే షైనింగ్ చూడవచ్చు. శారీ చూడవచ్చు మీరు ఎలా ఉన్నాయంటే ఇది చూడు, మొత్తం ప్యూర్ జరీ వచ్చి ఉంటే శారీలోనే లుక్ శారీ చూడవచ్చు మీరు. హెవీ జరీ పట్టు వచ్చి ఉంటే ఇలాంటివి కలర్ మ్యాచింగ్ ఉంటే ఇల్లోనే ఇల్లోనే మా దగ్గర ఐదు డిజైన్స్ అవైలబుల్ ఉంది విత్ బ్లౌజ్. రెండు డిజైన్ మీకు శాంపుల్ కోసం చూపిస్తున్నా. ఇది ఫుల్ ఆన్లైన్ లో ట్రెండింగ్ లోనే ఉంది. ఇది డిజైన్ మాత్రం ఇన్స్టాగ్రామ్ లో సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ కి సెల్ అవుతున్న శారీ ఉంది. ఇప్పుడు HBN textile Rakhi biggest sale offer నడుస్తున్న డిస్కౌంట్ సెల్ లోనే only two forty nine rupees కి కొనాలి అండి. Only only two forty nine rupees కి కొనాలి. ఎలాంటివి మీకు ఫ్యాన్సీ డిజైన్స్ కావాలంటే కూడా అవి దొరుకుతుంది మీకు. అన్ని డిజైన్స్ అవైలబుల్ ఉంది only two forty nine rupees కి. ఇలా కలర్ మ్యాచింగ్ ఉంటే ఐదు డిజైన్స్ దొరుకుతుంది మీకు ఇందులోనే చూడవచ్చు. Pattusarees only two forty nine rupees కి తీసుకోపోవాలి. హెచ్బిఎన్ టెక్స్టైల్ రావాలి, బెనిఫిట్ తీసుకోపోవాలి.
మాత్రం రీకో జరీ, రీకో జరీ ఇది ఐటమ్ the పేరు ఉంటే టిప్ టాప్ సారీ ఉంటే ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ మీద ఉంటే మంచి చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటే చాలా మంచి వట్ట ఉంటాయి. ఇది ఐటమ్ చూడవచ్చు. ప్యూర్ జరీ వివింగ్ వస్తుంది సారీ మీద మొత్తం విత్ డాబీ బార్డర్ ఉంటే ఇందులోనే. ఇది చూడవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది కొంగు వచ్చి ఉంటే ఇది మొత్తం శారీలోనే జరీ వివింగ్ వచ్చి ఉంటాయి. శారీ చూడవచ్చు. ఇలా లుక్ చూడవచ్చు మీరే. ఇందులోనే కలర్ మ్యాచింగ్ మీకు ఎయిట్ కలర్ది మ్యాచింగ్ వస్తుంది. ఇప్పుడు కొత్త కొత్త పార్సల్ ఓపెన్ చేసి కొత్త కొత్త వెరైటీ చూపిస్తున్న కస్టమర్ కోసం. ఇది చూడవచ్చు. Only to only two thirty five రూపీస్కి కొనాలి ఇలాంటివి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం. Only two thirty five rupees. ఇది బ్లాక్ మ్యాజిక్ క్వాలిటీ మీద ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటే ఇది ఐటమ్ మాత్రం ఇప్పుడు రాఖీ స్పెషల్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటే డిఫరెంట్ వెరైటీ ఉంటాయి. ఇది చూడవచ్చు. కొంగు ఇలా ఉంటే చూడు, ఎక్కత్ కొంగు వచ్చి ఉంటుంది. ఎక్కత్ పోచంపల్లి కొంగు ఉంటే ఫ్యాబ్రిక్ డిజైన్ మీద ఉంటుంది. ఇది శారీ చూడవచ్చు లుక్ మాత్రం. ఇలా శారీ టోటల్లీ ఇలాంటివి వస్తుంది. బ్లౌజ్ పార్ట్ కూడా అవి ఇలాంటివి మీకు ఎక్కత్ బ్లౌజ్ వస్తుంది. ఎక్కత్ బ్లౌజ్ వచ్చి ఉంటే ఇలా చాలా మంచి కాంబినేషన్ ఉంటే ఇందులోనే కాంబినేషన్ చాలా సూపర్ ఉంటే ఇలాంటివి వచ్చి ఉంటే కలర్ మ్యాచింగ్ చూడండి మీరే. సూపర్ నుంచి సూపర్ సెల్ అవుతున్న ఐటమ్ ఉంది. Only to only three fifty రూపీస్కి కొనాలి ఇది. మూడు వందల యాభై రూపాయలకి ఇలాంటి ఫ్యాన్సీ పోచంపల్లి డిజైన్స్ తీసుకోవాలి. ఐటమ్ చూడవచ్చు. మాష్ మెల్లో సారీస్. మాష్ మెల్లోలా మీకు కంగన్ పట్టు ఇప్పుడు కొత్త వస్తున్నాయి. ఇది ఇది ఫ్యాబ్రిక్ బార్డర్ ఫ్యాన్సీ క్వాలిటీ ఉంటే ఐటమ్ మాత్రం చాలా మంచి ఐటమ్ ఉంటాయి. ఇది ఇది చూడవచ్చు. ఐటమ్ ఇలా ఉంది చూడు. ఒరిజినల్ మాష్ మాష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఉంటే అందులోనే మీకు పట్టు బార్డర్ వచ్చి ఉంటే కంగన్ పట్టు వచ్చి ఉంటే బార్డర్. ఇవి చూడు. ఇది పళ్ళు చూడు. ఇలా డిజిటల్ పళ్ళు వచ్చి ఉంటే ఫ్యాన్సీ డిజిటల్ కొంగు ఉంటే శారీ లుక్ మాత్రం ఇలాంటివి వస్తుంది. మొత్తం డిజిటల్ ఫ్లవర్ వచ్చి ఉంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటే చూడవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ లుక్ చూడవచ్చు మీరు. ఇలాంటివి వచ్చి ఉంటే కలర్ మ్యాచింగ్ కూడా అవి చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంటే చాలా హైలైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. ఇది చూడండి. Only to only marshmallow three eighty రూపీస్కి కొనాలి ఉంది. మూడు వందల ఎనభై రూపాయలకి మాష్ మెల్లో ఒరిజినల్ విత్ పట్టు బార్డర్ జరీ వీవింగ్ వచ్చి ఉంటే మొత్తం పట్టు బార్డర్ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు. ఇది చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ మాత్రం మల్టీ కలర్లోనే ఇప్పుడు కలంకారీ డిజైన్స్ బాగా ట్రెండింగ్లోనే ఉంది. ఇది ఎలక్ట్రిక్ జరీ వస్తుంది మొత్తం. మొత్తం ఎలక్ట్రిక్ జరీ ఉంటే చీర మీద ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటే ఇది ఇది ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది ఇది ఐటమ్స్ మాత్రం ఇప్పుడు రాఖీకి స్పెషల్ ఐటమ్ ఉంటే ఇది చూడవచ్చు. ఇది చూడవచ్చు. ఇది కొంగు. ఇలా కొంగు వచ్చి ఉంటే శారీలోనే డిజైన్ చూడవచ్చు మీరు. మల్టీలోనే Multi Kalamkari bandhani with trending design ఉంది. ఫుల్ ట్రెండింగ్ లోనే ఉంది. ఇన్స్టాగ్రామ్ లోనే ఇప్పుడు బాగా ట్రెండ్ లోనే ఉంది ఇది ఐటమ్ మాత్రం. ఇది బ్లౌజ్ పార్ట్ చూడొచ్చు. మొత్తం శారీలోనే ఎలక్ట్రిక్ జరీ ఉంటుంది. ఇది మొత్తం ఎలక్ట్రిక్ జరీ ఉంటే ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే ఆరున్నర కట్ వచ్చి ఉంటే ఐటమ్ మాత్రం. ఇలానే రెండు డిజైన్ ఉంది. రెండు డిజైన్ కూడా అవి ఇలా ఉన్నాయంటే ట్రెండింగ్ డిజైన్ ఉంది. ఫుల్ ట్రెండ్ లోనే ఉంది డిజైన్ ఉంది. అవి చూడవచ్చు, డిజైన్ ఇలా ఉంది చూడవచ్చు మీరే. ఇలాంటివి మంచి మంచి కాన్సెప్ట్, మంచి మంచి వెరైటీ కావాలంటే హెచ్బిఎన్ టెక్స్టైల్ కి రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. ఒక్కసారి హెచ్బిఎన్ టెక్స్టైల్ కి విజిట్ చేయండి. మీరు ఐటమ్ చూడవచ్చు. ఇలా డిస్కౌంట్ రేట్ లోనే ఐటమ్స్ ఉంది. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంటే చాలా తక్కువ తక్కువ ధరలోనే దొరుకుతున్నాయి ఇవాళ మీకు. ఐటమ్ కి డబుల్ డబుల్ తీసుకోవాలి మీరు. రిటైల్ లో అమ్మాలి, ఇలా అమ్మాలి, మీకు ఇలాంటివి ప్రాఫిట్ వస్తుంది ఈ సరుకులోనే. ఇది చూడవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది శారీ లుక్ చూడవచ్చు. రెండులో కూడా అవి కలర్ కాంబినేషన్ ఉంటే, ఇది కలర్ కాంబినేషన్ ఉండే చూడు, ఎయిట్ కలర్ the matching ఉంటే. ఇది ఫస్ట్ వైట్ the colour combination ఉంది, పైది కాంట్రాస్ట్ లోనే ఉంటే మొత్తం త్రీ డి పట్టా వచ్చి చెప్తారా ఇది ఐటమ్ కి. ఎలక్ట్రిక్ జరీలోనే ఇది కలర్ మ్యాచింగ్ ఎల్లోనే అయింది. కిందిలోనే కలర్ మ్యాచింగ్ ఇలాంటివి కలర్ మ్యాచింగ్ వస్తుంది. మొత్తం ఫుల్ ట్రెండింగ్ లోనే ఉంది ఇది ఐదు ఐటమ్స్ మాత్రం. రేట్ కూడా మీకు షాకింగ్ ప్రైస్ ఆరున్నర కట్ లోనే మీకు electric zari fancy item only to only మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి కొనాలి. Only three seventy five rupees కి తీసుకోవాలి. హెచ్బిఎన్ టెక్స్టైల్ రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. ఫైవ్ నైన్టీ నైన్ ఐటమ్ మీకు only three seventy five rupees. ఎందుకంటే హెవీ డిస్కౌంట్ నడుస్తున్న హెచ్బిఎన్ టెక్స్టైల్ ఇందుకోసం ఈ ధరల్లో ఇస్తున్నాం. ఓన్లీ టు ఓన్లీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి హెచ్బిఎన్ టెక్స్టైల్ రావాలి, హెవీ డిస్కౌంట్ లోనే ఐటమ్ తీసుకోవాలి ఓన్లీ. ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్ మాత్రం ప్యూర్ జరీలోనే గ్యాప్ బోర్డర్, పట్టు గ్యాప్ బోర్డర్ వచ్చి హెవీ బోర్డర్ లోనే మీకు ఐటమ్ ఆరాధ్య సిల్క్ ఉంటే ఇది ఐటమ్ మాత్రం ఫుల్ పేరు నుంచి సెల్ అవుతున్నాయి. ఇది ఐటమ్ మాత్రం ఆరాధ్య సిల్క్ అంటే అన్ని వాళ్ళకి తెలియ ఉండే ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ ఉంటే ఆరున్నర కట్లోనే వస్తుంది ఇది ఐటమ్ మాత్రం. ఇది చూడవచ్చు. ఇది కొంగు, ఇది శారీ లుక్ వస్తుంది మొత్తం చూడవచ్చు. ఇది మొత్తం పెద్ద బోర్డర్ వచ్చి ఉంటే ఆరాధ్య సిల్క్ లోనే చూడవచ్చు. ఇది blouse part, Aradhya silk colour combination చూడవచ్చు. ఇది గ్యాప్ పట్టు బార్డర్ వచ్చి ఇది ఏదైనా వాళ్ళది చూసుకో మీరు మొత్తం మార్కెట్ లోనే ధరలు చెక్ చేసి తీసుకోవాలి. ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎవరి దగ్గర తక్కువ దొరుకుతలేవు మీకు. Only to only H B N textile లో ఆఫర్ నడుస్తున్న కోసం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి కొనాలి. Only only four ninety nine rupees కి ఇలా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ లో ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం తీసుకోవాలి. హెచ్బిఎన్ టెక్స్టైల్ రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి. Only to only four ninety nine rupees. ఇవి చూడండి. ఇది ఇది నెక్స్ట్ ఐటమ్. ఇది జ్యోతి శారీలోనే ఫ్యాన్సీ పట్టు బార్డర్ వచ్చి మొత్తం హ్యాండ్ ప్రింటింగ్ డిజైన్స్ వస్తుంది. ఇది మొత్తం హ్యాండ్ ప్రింటింగ్ డిజిటల్ డిజిటల్ లోనే డిజైన్. ఇది కలర్ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ మాత్రం చాలా సూపర్ ఐటమ్ ఉంటే కొత్త వెరైటీ కొత్త రకాలు ఉండేది. ఇది డిజైన్ చూడవచ్చు మీరు ఎలా ఉన్నాయంటే చూడవచ్చు.
చూడు, ఇది కొంగు పార్ట్, శారీ లుక్. ఇది పట్టు బార్డర్ వచ్చి ఉంటే చాలా హైలైట్ ఐటమ్ ఉంటే చాలా మంచి రకాలు, మళ్ళీ మంచి వెరైటీ ఉంటాయి. ఇది ఇది చూడవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. కలర్ కాంబినేషన్ చూడండి మీరు, ఎయిట్ కలర్ the combination వస్తుంది. ఇది only to only three eighty five rupees కి కొనాలి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం. ఓన్లీ మూడు వందల ఎనభై ఐదు రూపాయలకి పట్టు బార్డర్ వచ్చి ఓన్లీ ఉన్నాయంటే ఇప్పుడు రాఖీ స్పెషల్, రాఖీలోనే ఎలా ఉన్నాయంటే కొన్ని కాంబో బాక్స్ ఐటమ్ కావాలో చెప్తారు కస్టమర్. ఎందుకోసం ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీ బాక్స్ లోనే చూపిస్తున్నా. ఐటమ్ చూడవచ్చు, అలాంటివి క్యాటలాగ్ వచ్చి ఉంటాయి. ఇది చూడు, కలర్ చార్ట్ చూడు, మీరే డిజైన్ చూడవచ్చు. ఇలాంటివి క్యాటలాగ్ ఐటమ్ మాత్రం మన దగ్గర చాలా దొరుకుతుంది మీకు. ఓన్లీ టూ ఫార్టీ రూపీస్ నుంచి క్యాటలాగ్ స్టార్ట్ అవుతుంది. ఇది ఐటమ్ ఫ్యాన్సీలోనే చూపిస్తున్నాం మీకు. పట్టు బార్డర్ వచ్చి ఐటమ్ మాత్రం చాలా హైలైట్ ఐటమ్ ఉంటుంది. విత్ బాక్స్ కాంబో ప్యాకింగ్ వచ్చి ఉంటాయి ఐటమ్ మాత్రం. ఇది ఇది చూడు, ఫ్యాబ్రిక్ కూడా అవి కొత్త ఫ్యాబ్రిక్ ఇది. ఇది చూడవచ్చు, ఇందులోనే మొత్తం వివింగ్ ఉంటాయి, జాకార్డ్ వివింగ్ వచ్చి ఉంటే పట్టు బార్డర్ ఉంటుంది. ఇది క్వాలిటీ ఐటమ్ మాత్రం చాలా ఫ్యాన్సీ క్వాలిటీ ఉంటుంది. ఇది చూడవచ్చు మీరు. చూడు, ఇది కొంగు, పికాక్ కొంగు వచ్చి ఉంటే పికాక్ పళ్ళు. ఈ శారీ లుక్ చూడవచ్చు మీరు ఎలా లుక్ ఉంది. ఇది ఫ్యాన్సీ లుక్ వచ్చి ఉంటే మొత్తం పట్టు బార్డర్ వచ్చి ఉంటే కింది పికాక్ the పట్టు బార్డర్ ఉంటే ఇది బ్లౌజ్ పార్ట్ చూడవచ్చు. ఈ బాక్స్ కాంబో ప్యాకింగ్ వచ్చి ఉంటే ఎనిమిది పీస్ సెట్ టు సెట్ కొనడానికి ఉంటుంది. Only to only five fifty rupees కి తీసుకోవాలి. ఇలాంటి ఫ్యాన్సీ మంచి మంచి రకాల మంచి మంచి వెరైటీ చాలా తక్కువ తక్కువ ధరల్లో తీసుకోవాలి. పట్టు బార్డర్ వచ్చి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి కొనాలి అండి. ఈ సెక్షన్ లోనే మీకు కొన్ని ఐటమ్ చూపించిన ఐటమ్ మాత్రం చూడవచ్చు మీరు ఎంత ఐటమ్స్ ఉంది. స్టాక్ మాత్రం చాలా బల్క్ లా అవైలబుల్ ఉంటాయి. ఇదితో ఐటమ్స్ కూడా అవి ఇంత చూపాని కూడా అవి రావలేదు, ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కోసం ఐటమ్ చూపించలేవు. ఇది చూడొచ్చు, మాష్ మెల్లోనే ఇప్పుడు కొత్త ఐటమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన ఇది గోల్డ్ జెరీ బార్డర్ వచ్చి ఫ్యాన్సీ జెరీ బార్డర్ వచ్చి ఉంటే ఐటమ్ మాత్రం చాలా మంచి ఐటమ్ ఉంటే ఇలాంటివి కలర్ మ్యాచింగ్ వచ్చింది. Only to only four twenty five rupees కి కొనాలి ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం. ఇలాంటి బండల్ టు బండల్ చాలా స్టాక్ అవైలబుల్ ఉంది. Only four twenty five rupees కి ఇలాంటి పట్టు ఐటమ్, పట్టు సారీస్, గోల్డిష్ పట్టు, మీకు నితా అంబానీది పట్టు సారీస్, ఇలా వెరైటీ మాత్రం చాలా ఉంటాయి. ఐటమ్ మాత్రం బాగా ఉంటాయి అన్ని. అంటే ఇది మొత్తం ఐటమ్ చూపించడానికి వస్తే మీరు వీడియో చేయడానికి రావట్లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని ఐటమ్ చూపిస్తున్నా. ఇలాంటివి ఐటమ్ చూడు, ఫ్యాన్సీ ఐటమ్ ఓన్లీ రెండు వందల డెబ్బై రూపాయలకి తీసుకోవాలి. లేస్ బార్డర్ వచ్చి ఫ్యాన్సీ ఇలా చూడవచ్చు. ఇది సెక్షన్ లో ఇలా ఐటమ్స్ అవుతుంది. ఇంకొకటి ఆ సెక్షన్ లో మీకు పట్టు సెక్షన్ లో పట్టు ఐటమ్ చూపిస్తా, కొన్ని ఫ్యాన్సీ పట్టు ఐటమ్ మాత్రం ఇది చూడవచ్చు.
ధమాకా సెల్ లోనే ఇస్తున్న వసీం గారు ఇది ఐటమ్ మాత్రం ధమాకా సెల్ విత్ ప్లాస్టిక్ బాక్స్ లోనే పట్టు, విత్ ప్లాస్టిక్ బాక్స్. ఇది చూడవచ్చు, ఇది సారీ చూడవచ్చు, మొత్తం ప్యూర్ పట్టు, కాపర్ పట్టు వచ్చి ఉంటే విత్ ప్లాస్టిక్ బాక్స్. స్టాక్ మాత్రం చాలా చాలా బల్క్ లోనే అవైలబుల్ ఉంది. ఇది ఇది షాకింగ్ ప్రైస్. ఇప్పుడు రాఖీకి చాలా డిస్కౌంట్ నుంచి డిస్కౌంట్ లోనే ఇస్తున్న కస్టమర్ కోసం. ఇది చూడవచ్చు, షైనింగ్ చూడవచ్చు, జరీ చూడవచ్చు, ఒరిజినల్ ఉంటే ఇది eight ninety nine rupees the item ఉంది. ఇప్పుడు హాఫ్ రేట్ లోనే తీసుకోవాలి. హెచ్బిఎన్ టెక్స్టైల్ రావాలి, బెనిఫిట్ తీసుకోవాలి, హాఫ్ ధరలోనే కొనాలి. ఇది only to only four sixty rupees కి ఇస్తున్న పట్టు సారీ. చూడు, ఇది కొంగు వచ్చి ఉంటే ఇది ఓన్లీ నాలుగు వందల అరవై రూపాయలకి పట్టు సారీ తీసుకోవాలి. ప్యూర్ సిల్వర్ జరీ వచ్చి ఉంటే విత్ ప్లాస్టిక్ బాక్స్ ఉంటే ఇది ఇది చూడవచ్చు. బ్లౌజ్ పార్ట్ ఇలాంటివి బాక్స్ టు బాక్స్ కొనడానికి ఉంటే ఇది చూడవచ్చు. కలర్ మ్యాచింగ్ చూడు, సరుగు చూడు, చాలా సరుగు అవైలబుల్ ఉంటాయి ఇందులోనే. ఓన్లీ టు ఓన్లీ నాలుగు వందల అరవై రూపాయలకి కొనాలి. Four sixty rupees only, only four sixty rupees. Design చూడవచ్చు, కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూడవచ్చు. Only to only four sixty rupees. Friends, ఇది మాది ఓన్ ఛానల్ ఉంటే హెచ్బిఎన్ టెక్స్టైల్. మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, మీరు వీడియోకి లైక్ అండ్ షేర్ చేయాలి. హెచ్బిఎన్ టెక్స్టైల్ లోనే ఇప్పుడు హోల్సేల్ లోనే Rakhi special biggest, do not miss the offer. Heavy discount sale నడుస్తున్నా ఇప్పుడు, రాఖీ వరకు ఆఫర్ నడుస్తున్నా. ఇప్పుడు ఎయిట్ డేస్ సెల్ ఉంది. ఇది ఎయిట్ డేస్ సెల్ ఉన్నా మీరే తొందర తొందరగా షాప్ కి విజిట్ చేయాలి, సరుకు తీసుకోవాలి. మా షాప్ అడ్రస్ అన్ని వాళ్ళకి తెలియంటే హైదరాబాద్ Madina Market లో మా షాప్ అంటే మదీనా సర్కిల్ నుంచి మీరు రైట్ టర్న్ చేస్తే షాదాబ్ హోటల్ ఉండే హోటల్ పక్కన మీకు భారత్ పెట్రోల్ ఉంది. పెట్రోల్ ఆపోజిట్ చిన్న గల్లీ ఎంటర్ అయితే రైట్ సైడ్ ఫస్ట్ పెద్ద బిల్డింగ్ ఉంటే సెకండ్ ఫ్లోర్ లో మా షాప్ అంటే హెచ్బిఎన్ టెక్స్టైల్. బయట రోడ్ నుంచి కూడా అవి చూస్తే మీరు పెట్రోల్ దగ్గర నుంచి మీకు బోర్డ్ కనిపిస్తే మా బిల్డింగ్ లోనే హెచ్బిఎన్ టెక్స్టైల్ లో పైన సెకండ్ ఫ్లోర్ కి రావాలి మీరే. ఎలాంటివి ఆఫర్ల ఐటమ్ మీకు చాలా తక్కువ తక్కువ ధరలో చాలా మంచి మంచి ఐటమ్స్ ఉంటాయి. ఇంకా ఒకటి మీకు ఆఫర్ లోనే ఐటమ్ ఇస్తున్న రాఖీ స్పెషల్ ఐటమ్ మాత్రం ఇది ఐటమ్ తీసుకువెళ్ళాలి. ఓన్లీ టు ఓన్లీ రావాలి, బెనిఫిట్ లా తీసుకోవాలి. వన్ నైన్టీ నైన్ రూపీస్ కి తీసుకున్నాం విత్ జరీ ఫాయిల్ వచ్చి వన్ నైన్టీ నైన్ రూపీస్ కి. ఇది ఆఫర్ మిస్ చేయవద్దు మీరే. ఏదైనా ఆర్డర్ ఉంటే తొందరగా స్క్రీన్ షాట్ తీయాలి, వాట్సాప్ చేయాలి. స్క్రీన్ పైన నంబర్ కి ఆర్డర్ బుక్ అవుతుంది మీకు. ఏ షాప్ కి విజిట్ చేస్తా అంటే షాప్ కి విజిట్ చేయండి. ఓకే, ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి.